హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెక్కడ అక్కడ అయిపోయింది కదా, దర్శనం అయిపోయింది. ఇంక ప్రసాదం కూడా తినేసి ఇంక ఇక్కడ టిఫిన్ చేద్దామనేసి వచ్చినాము. మంచిగా ఉంది అసలు ప్లేస్, ఎక్కడైనా కూర్చొని తినొచ్చు అనమాట. ఇంకా అక్కడ వాళ్ళని అడిగి సాప ఇప్పించుకొని ఇంకా వెళ్ళి అక్కడ మా వాళ్ళంతా సాప వేసి రెడీ చేసి పెట్టినారు. నేనేమో ఇంకా కొంచెం చెట్లు ఇవన్నీ బాగున్నాయి కదా, కొంచెం షూట్ చేసుకుందామని ఇట్లా వస్తున్నా. వాళ్ళేమో ముందు వెళ్ళిపోయి అంతా రెడీ చేసి కూర్చున్నారు ఆడ. ఇంకా వెళ్ళాలి, వెళ్ళి తినేసి ఉప్మా చేసుకెళ్ళినామన్నమాట తినేకి. ఇంకా చూడండి ఎంత బాగుందో అసలు, నడిచే దారి లాగా ఉందన్నమాట. కానీ ఇటు ఎవరు నడచర్లే, మంచిగా ఇంకా ప్లేస్ బాగా నీట్గా ఉంది కదా అని సాప వేసి ఇక్కడ కూర్చున్నాము. తినాలి, ఇంకా టిఫిన్ చేసేస్తే పని అయిపోతుంది కదా, ఇంకా తినేసి బయలుదేరదామనేసి. ఇక్కడేమో మంచిగా మందారం మొక్కలు, తులసి మొక్కలు అట్లా చాలా ఉన్నాయన్నమాట మొక్కలు. అవన్నీ మందారం మొక్కలు, తెల్ల మందారం, పింక్ మందారం, ఎల్లో మందారం, రెడ్ మందారం, వైట్ మందారం, అన్ని కలర్స్ ఉన్నాయిలేండి అక్కడ. ఇంకా చెట్లు మాత్రం చాలా ఉన్నాయి, అరటి చెట్లు, కానుగ చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంకా అక్కడ ముందరనేమో తులసి చెట్టు అయితే వనం ఉన్నట్లుంది, తులసి మొక్కలు అయితే బాగా ఆ ముందర. ఇంకా ఇక్కడ తినీకి రెడీ అవుతున్నాము. అన్నీ పెట్టేసుకొని వాటర్ కూడా మాతో పాటే తీసుకెళ్ళినాం అనమాట. ఇంకెక్కడ అక్కడ వాటర్ దొరుకుతుందో లేదో, ఎందుకు వచ్చిందిలే మధ్యలో అని, సమ్మర్ కదా బాగా దప్పికేస్తుంది అనేసి చిన్న క్యాన్ తీసుకెళ్ళినాము. ఇంక ఇక్కడనేమో మళ్ళీ కొంచెం అట్లా లోపలికి వెళ్ళి చెట్లలో కొన్ని పిక్స్ దిగినామన్నమాట. నేను, పిల్లలు, మా ఫ్రెండు అందరం. ఇంకా నేను నా కొడుకు, నేను నా కూతురు, మళ్ళీ మేము ముగ్గురం. ఇంకా ఇష్టం వచ్చినట్టు నచ్చినట్టు ఎంజాయ్ చేసేకి వెళ్ళినాం కదా, సో ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయాలంటే మనం మంచిగా ఫొటోస్ దిగాలి కదా. ఇంక ఇక్కడేమో ఇంకా ఉప్మా ప్లేట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళినాము. ఇంకా మా వాడు అందరికీ వడ్డిస్తున్నాడు. పిల్లలు అన్ని పనులు చేస్తారండి. నేను ఇదే చేయాలా, నేను అదే చేయాలా అట్లాంటివి ఏమీ ఆలోచించరు మా పిల్లలు. ఏ పని చెప్పినా చేస్తారు. ఓకే, అందులో నాకు అసలు డోకానే లేదు. తినేసి ఇంకా మళ్ళీ కొన్ని పిక్స్ అవి తీసేసుకున్నాము. ఇంకా పిక్స్ తీసుకొని ఇట్లా వస్తున్నాము. ఇవేమో పైపులు, అక్కడ మొత్తం మొక్కలకంతా వాటర్ వదిలినట్టున్నారు ఇప్పుడు. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా నీళ్ళు. అట్లా ఇట్లా వస్తే నీళ్ళు చిన్నప్పుడు భలే ఆడుకునే వాళ్ళం చేల దగ్గర.
ఒక చేలోంచి ఒక చేలోకి, లేకపోతే బావి ఉంటుంది, బావి నుంచి పైపులకు, పైపుల ద్వారా కాలువలకు అట్లా వదిలేవాళ్ళు అనమాట. అట్లా కాలువ దగ్గర కూర్చొని చిన్నపిల్లలప్పుడు మంచిగా స్నానాలు చేయడం, ఆ తర్వాత మంచిగా ఆడుకోవడం నీళ్ళతో, అసలు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం అంటే నాకు ఇది చూడంగానే మా చిన్నప్పటిది పొలం దగ్గర ఆడుకునేది గుర్తొచ్చిందనమాట. అని కొంచెం అట్లా కాళ్ళు కడుక్కుందామని అట్లా దిగుతుంటే మా వాడు షూ వేసుకుంటావు నువ్వు, కాళ్ళు నానితే ఎట్లా వేసుకుంటావు అని అడుస్తున్నాడు. ఆ పర్లేదులే అనేసి ఇంకా కొంచెం అట్లా దిగి ఇంకా మళ్ళీ కాళ్ళు అట్లా అట్లా ఇదిలించుకొని తుడుచుకొని వేసుకున్నాం అనమాట. ఇట్లా మొత్తం చెట్ల కల్లా వాటరు పట్టాలి కదా, సమ్మర్ కాబట్టి వాటర్ లేకుంటే చాలా కష్టం మొక్కలకి. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా స్వామికి బాయ్ బాయ్ టాటా చెప్పేసి వెళ్తున్నాం అనమాట. చూడండి అసలు ఎంత బాగుంది కదా టెంపుల్.
ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట.
ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఇక్కడ నుంచి జూమ్ చేసినాను, ఏం కనిపిస్తుంది. ఆ పక్కన ఉండేదేమో కిచెను, అది ముందు వీడియోలో చూసింటారు అనుకుంటా. ఎంత బాగుందంటే అసలుకు పిరమిడ్ షేప్లోనే కానీ లోపల మొత్తం మన రూమ్ ఎట్లుందో అట్లా కిచెన్ రూమ్ అనమాట. అయ్యవారేమో ఉన్నట్టున్నారు అక్కడ. మా వాడు మంచిగా ఇది పిక్స్ అయితే తీసినాడు టెంపుల్వి, అవి నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తానులేండి.
మంచిగా ఉంది కదా.
ఇక్కడైతే నేను ఒక వీడియోని షూట్ చేసుకున్నాను అనమాట. బాగుంది కదా అసలు. ఇంకా స్టార్ట్ అవుతున్నాము, మరీ లేట్ అయిపోతుంది. ఈయన అప్పటికే 2-3 సార్లు ఫోన్ చేస్తూనే ఉన్నాడు, రండి ఇంకెండ అవుతుంది, ఎంతసేపు ఉంటారు అనేసి. మాకు పెద్ద దూరం లేదులేండి, అంతే గట్టిగా ఎంత నిదానంగా వెళ్ళినా ఒక 1 అవరు, ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళకైతే హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారు బైక్ మీద. ఇంకా మేము కొంచెం నిదానంగానే వెళ్ళినాము కాబట్టి మాకు 1 అవరు అంతే. బాగుంది. మార్నింగ్ 8కి వెళ్ళినాం, మధ్యాహ్నం 12:30కి అంతా వచ్చేసినాంలేండి. తొందరగానే వచ్చినాము. ఇంకా ఆడ పెద్ద మనకు చూసేంత ఏమో కానీ ఉన్నంతసేపు కూడా పచ్చదనంని మంచిగా ఆస్వాదించవచ్చు. బాగుంది, చాలా బాగుంది. అసలు ఎవరైనా వెళ్ళి ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. ఇదండి ఇవాళ నా వీడియో. ఎలా ఉంది ఏంటి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే లైక్ ఇచ్చేసి వీడియో కంటిన్యూ చేయండి. ఎందుకంటే మళ్ళీ వీడియో అంతా అయిపోయేసరికి మర్చిపోతారు లైక్ ఇవ్వడం. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే లైక్ ఇచ్చేసి వీడియో కంటిన్యూ చేయండి. అప్పుడు వీడియో హ్యాపీగా చూసేయచ్చు అనమాట. ఇంకా స్కూటీ అది బయట బయట పెట్టించినదనమాట, లోపలికి తీసుకురానివ్వరంట. ఇంక ఇక్కడంతా నడుచుకుంటూనే వస్తున్నాము. బాగుంది కదా నడుచుకుంటూ రావడం కూడా. చాలా అటు ఇటు మొక్కలు, ప్లజెంట్గా ఉందన్నమాట. కూల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. అసలు ఎంత సైలెంట్గా ఉందంటే అంత సైలెంట్గా ఉంది. ఎన్ని చెప్తున్నా కదా అన్నీ ఉన్నాయి అక్కడ, అందుకే నేను ఇంతగాని చెప్తున్నా. ఖచ్చితంగా వెళ్ళండి ఎవరైనా సరే, చాలా బాగుంది. అందుకే నేను పదే పదే చెప్తున్నా అనమాట, బాగుంది కాబట్టి. ఇంకా బయటకు వచ్చేసినాము. బయట గేట్ అది.
ఇంక ఇక్కడ నుంచి ఇంకా మా స్కూటీ ఇక్కడే పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం అన్నమాట. ఇక్కడ వరకు పెడతారు. టేక్ కేర్ అండి. Have a nice day. Thank you అండి. Thank you for watching. Bye అండి.